నమస్తే, welcome to reflection. నేను మీ అమోఘ్ దేశపతి. ఈరోజు వందే భారత్లో భాగంగా మనతో పాటు డిస్కస్ చేయడానికి Jaisimha ఉన్నారు. అన్న నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే. Fine.
Fine, super. అయితే బేసిక్గా వందే భారత్లో ఈరోజు మనం మాట్లాడాలి అనుకున్నప్పుడు నాకు మెయిన్గా గుర్తొచ్చేది ఏంటి అంటే యూకే ఎలక్షన్స్ గుర్తుకొస్తా ఉన్నాయి. ఎందుకంటే అంటే చాలా తక్కువ టైం ఉంది ఎలక్షన్స్ అవ్వడానికి, కొన్ని గంటల దూరం మాత్రమే ఉంది. అండ్ అందులో భాగంగా లాస్ట్ ఎలక్షన్స్ నుంచి ఇప్పటిదాకా ఋషి సునాక్ని మన వాళ్ళందరూ కూడా నెత్తిపై ఎత్తుకొని పెట్టుకున్నారు. మా హిందూ, మా హిందూ, మీరు మమ్మల్ని పాలించారు, మావాడు మిమ్మల్ని పాలిస్తున్నాడు అనే టైప్లో ఓ కలర్ అయితే చాలా గట్టిగా వచ్చింది.
అవును,
అయితే ఇప్పుడు కట్ చేస్తే ఈ ఎలక్షన్స్కి ఇద్దరు అంటే ప్రెసిడెంట్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అంటే రెండు పార్టీలు ప్రెసిడెంట్ అభ్యర్థులు అందరూ కూడా హిందువుల చుట్టూ తిరుగుతున్నారు. హిందుత్వం అంటే యూకే ఎలక్షన్స్ హిందుత్వం పైన ఆధారపడి నడుస్తుంది అనేలా కనబడుతుంది. మీరేమంటారు, మీ విశ్లేషణ ఏంటి దీనిపైన?
యూకేలో హిందువుల ప్రభావము, హిందువుల ప్రాబల్యం అనేది కొత్త విషయం కాదు. ఎందుకంటే చాలా కాలం నుంచి మన హిందువులు అనే సెన్స్ అంటే ఇక్కడ యాక్చువల్గా హిందువులు అంటే ఇండియన్స్ మొత్తాన్ని తీసుకోవచ్చు. అయితే ఇండియా నుంచి ముస్లిమ్స్ కావచ్చు, ఇండియా పార్సీలు, ఇట్లాంటి దాదాబాయి నౌరోజీ అయినా అప్పట్లోనే బ్రిటన్ పార్లమెంట్లో మన ప్రధాని ఉండేవారు. మన ఇండియన్ ఒక ఆయన అక్కడ ఎంపీగా ఎన్నికయ్యడం జరిగింది.
Okay
The grand old man of India అని చెప్పేవాళ్ళు ఆయనని. ఆయన ఎవరంటే ఆయన బై బర్త్ ఇండియన్, కానీ బ్రిటిష్ పార్లమెంట్లో ఎంపీగా ఉన్నాడు ఎప్పుడు స్వతంత్రానికి ముందు. అంటే భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలిస్తున్నప్పుడే మన ఎంపీ అక్కడ ఉన్నాడు.
ఓకే.
అంటే దాని అర్థం వాళ్ళు ఏదో మనల్ని ఉద్ధరించిందని కాదు, వాళ్ళ లాభాలు వాళ్ళు చూసుకునేవాళ్ళు. కాకపోతే ఏంటంటే బ్రిటన్ పార్లమెంటు ప్రస్తుతం ఉన్న ఆధునిక ప్రజాస్వామ్య దేశాలలో అత్యంత పురాతనమైంది. అదే ఫస్ట్ పార్లమెంట్. అంటే అంతకుముందు ఎప్పుడో గ్రీస్లో ఉండేది, మన దగ్గర కూడా కొన్ని చోట్లల్లో జనపదాలు ఉండేవి, ఇవన్నీ ఉండేవి. కానీ ఒరిజినల్ సెన్స్లో మోడర్న్ టైంలో పార్లమెంట్లో డెమోక్రసీ ఉండడం అనేది లండన్లో మొదలైంది. సో అక్కడ ఆ పార్లమెంట్ని మన దేశం నుంచి వెళ్ళిన మన సంతతికి చెందిన రిషి సునాక్ అధినాయకుడిగా ఉండి దాన్ని దేశాన్ని లీడ్ చేయడం అనేది మనకు ఒకంత గర్వకారణం.
Reflection monetisation పోయినందుచేత మీ ఆర్థిక సహకారం ఛానల్ మనుగడకు చాలా అవసరం. Please support reflection. Jai Hind.
నిజంగా ప్రాక్టికల్గా ఫీల్ అయ్యి అద్భుతంగా ఆనందించవలసిన అవసరం ఏం లేదు. ఎందుకంటే రిషి సునాకున్నా ఎవరున్నా సరే మన దేశానికి వాళ్ళ దేశానికి ఉండే సంబంధాలు అనేవి యథావిధిగా నడుస్తాయి, లాభ నష్టాల మీదనే నడుస్తాయి, వ్యాపార లావాదేవీలు ఉంటాయి, రక్షణ ఇటువంటివి ఉంటాయి. కానీ ఇక్కడ ఒక ఆనందం అంటే మనం గమనించాల్సింది ఏంటంటే కల్చరల్గా యూకే అనేది ఒకప్పుడు నిజానికి 100కి 100% క్రిస్టియన్ దేశం. ఇప్పటికి కూడా క్రిస్టియన్సే మెజారిటీ. అయితే రాను రాను పరిస్థితి ఏమవుతుందంటే ఈ రకరకాల దేశాల నుంచి వలసలు రావడం, కొందరేమో మన భారతదేశం నుంచి వెళ్ళిన హిందువులు కావచ్చు, ఇతర భారతీయ పౌరులు ఎవరైనా సరే వీళ్ళందరూ ఏమో అధికారికంగా వెళ్తారు, అంటే సరైన పత్రాలు చూపించి అన్నీ చూపించి పోతారు. కానీ కొంత యూకేలో ఇంకొక పెద్ద సమస్య అంటే యూరోప్ మొత్తానికి ఈ మధ్యకాలంలో వచ్చిన సమస్య ఏంటంటే ఆఫ్రికా నుంచి వివిధ దేశాల నుంచి ఇస్లామిక్ వలస పౌరులందరూ వచ్చేస్తున్నారు. ఇప్పుడు మన దగ్గర
వలస పౌరులు వస్తున్నారు అండ్ టెర్రరిస్ట్ అటాక్లు కూడా చాలా పెరుగుతూ ఉన్నాయి అక్కడ. అండ్ ముఖ్యంగా భారతీయ విద్యార్థులను కూడా ఈ చంపడాలు ఇటువంటి వ్యవస్థలు కూడా అక్కడ
టెర్రరిస్ట్ ఇప్పుడు హిందూ ఫోబిక్ వర్క్ కార్యక్రమాలు ఎక్కువ జరుగుతున్నాయి. అమెరికాలో ఉంది, ఇండియా యూకేలో కూడా ఉంది. అంటే అక్కడ ఏమైందంటే ఒక క్రిస్టియన్ దేశంలో హిందువులు ముస్లింలు వాళ్ళల్లో వాళ్ళు రాజకీయాలు చేసుకోవడం, దాడులు చేసుకోవడం, ఒక యూకేలో లండన్ లాంటి నగరాల్లో హిందువులు ఒక ర్యాలీ చేసుకుంటే దాని మీద ఈ ఖలిస్తానీ సిక్కులు కావచ్చు, లేదంటే ఇస్లామిక్ జిహాదీ మనస్తత్వం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన మీద భౌతిక దాడులు చేసినవి కూడా గత 5 సంవత్సరాల్లో జరిగినాయి.
ఎక్కువగా ఉన్నాయి. అవును,
ఆ రిషి సునాక్ లాంటి ఒక హిందూ సోకాల్డ్ హిందూ ప్రధాని ఉన్నప్పుడు కూడా ఏం పరిస్థితుల్లో పెద్ద మార్పు రాలేదు. ఆయనతో మన జయశంకర్ గారు కానీ వీళ్ళందరూ మాట్లాడడం కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే జూలై 4వ తేదీన యూకేలో ఎన్నికలు జరుగుతున్నాయి. అసలు ఈ నిజానికి ఎన్నికలు కొంత ముందు వచ్చినాయనే చెప్పుకోవాలి, ముందస్తు ఎన్నికల కింద భావించాలి.
ఎస్
ఫ్రాన్స్లో కూడా ఇటువంటి పరిస్థితి వచ్చింది. ఏమిటంటే ఈ యూకేకి గత పోయినసారి ఎన్నికలు జరిగినప్పుడు కన్జర్వేటివ్ పార్టీ గెలిచింది. అంటే రిషి సునాక్ ఏ పార్టీకి చెందినవాడో ఆ రిషి సునాక్ వాళ్ళ పార్టీ కన్జర్వేటివ్ పార్టీ. ఆ కన్జర్వేటివ్ పార్టీ మంచి మెజార్టీతోనే గెలిచింది. గెలిచిన తర్వాత లాస్ట్ కొన్ని సంవత్సరాలలోనే ముగ్గురు ప్రధానులు మారడం జరిగింది. ఒక ప్రధాని రావడము, అవినీతి ఆరోపణలు రావడము, ఇంకొక ప్రధాని వచ్చేసి ఆమె వల్ల అంటే ఒక లేడీ ప్రధాని కూడా వచ్చింది ఈ మధ్యకాలంలో, అంటే రిషి సునాక్ కంటే ముందు, ఆమె వల్ల కూడా అవ్వలేదు, హ్యాండిల్ చేయడం అవ్వలేదు.
ఎస్
ఎందుకంటే యూకేలో ఇన్ఫ్లేషన్ చాలా ఉంది, అంటే నిత్యావసర ధరలు బాగా పెరిగిపోతున్నాయి. నిజానికి మనం గొప్ప అగ్రదేశాలు అని చెప్పుకుంటున్నాం కదా, అమెరికా, యూకే, ఫ్రాన్స్ ఇవన్నీ, వీటిల్లో కూడా రాను రాను ఇన్ఫ్లేషన్ పెరిగిపోవడం, ఆహార ద్రవ్యోల్బణం పెరిగిపోవడము, అట్లనే ఏ ఏ దేశాల్లోంచో ఎవరెవరో వచ్చేయడం, మొత్తం జర్మనీలో కావచ్చు, చాలా దేశాలకి ఇప్పుడు ఇది ఒక పెద్ద సమస్య అయింది. అంటే వాళ్ళ జనాభాలో ఇతర మత దేశాల నుంచి వచ్చిన ఇతర మతాల వాళ్ళు పెరిగిపోతున్నారు. అయితే మరి ఇండియన్స్, ఇండియా నుంచి వెళ్ళిన హిందువులు కూడా అటువంటి వాళ్ళేనా అంటే అమెరికాలో కానీ యూకేలో కానీ ఇండియన్స్కు ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే మన వాళ్ళు టాలెంట్ ఉంటేనే అక్కడ దాకా వెళ్తారు. మన వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇప్పుడు మన వాళ్ళు దుబాయ్కి పోతారు, లేదంటే మిడిల్ ఈస్ట్ కంట్రీస్కి పోతారు, అక్కడ లేబర్ ఫోర్స్కి వెళ్తారు. ఎక్కువ చదువుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళే అవకాశాలు తక్కువ.
అవును,
బట్ యూకే కానీ ఫ్రాన్స్ కానీ లేకపోతే అమెరికా కానీ బాగా చదువుకున్న వాళ్ళు వెళ్తారు. అంటే మన వాళ్ళు అక్కడికి వెళ్ళడం వల్ల వాళ్ళ దేశానికి లాభం, మన వాళ్ళు అక్కడ బర్డెన్ కాదు. ఆ విధంగా మన వాళ్ళు అక్కడ వెళ్ళిన తర్వాత అంతేకాకుండా శాంతి భద్రతల విషయంలో కూడా మనకు యూకేలో ఉన్న లెక్కలు తీస్తే ఒక ఆందోళనకరమైన విషయం ఏంటంటే యూకేలో ఉన్న ఈ బయట నుంచి వచ్చిన ముస్లిం పాపులేషన్ ఏదైతే ఉందో అందులో దాదాపు అత్యధిక శాతం మంది జైళ్ళలో ఖైదీలుగా ఉంటున్నారు. అంటే జైళ్ళలో ఖైదీలుగా ఉన్న వాళ్ళ లెక్కలు మతాల ఆధారంగా తీసినప్పుడు అత్యధికంగా కనిపిస్తున్నది ముస్లిం. అట్లా అని యూకేలో పుట్టి పెరిగిన ఒరిజినల్ ముస్లింలు అక్కడ ఈ బ్రిటన్ పౌరులు కాదు, ఈ బయట నుంచి వలస వచ్చిన వాళ్ళతో సమస్యలు వస్తున్నాయి. అటువంటి ఏ సమస్యలు కూడా హిందువుల వల్ల లేవు. వీళ్ళు వ్యాపారంలో కానీ, ఉద్యోగాల్లో కానీ, చదువులో కానీ బ్రిటన్కి ఉపయోగపడుతున్నారు, ఇటు భారతదేశానికి కూడా ఉపయోగపడుతున్నారు. మోడీ వచ్చిన తర్వాత అదే చెప్పింది కదా, ఎన్ఆర్ఐస్ అంటే నాన్ రెసిడెంట్ ఇండియన్స్ అని కాదు, దేశం కోసం ఆ దేశంలో పనిచేస్తున్న పౌరులు అని చెప్పాడు. అంటే వాడు ఏదో ఆ దేశం పోయింది ఇంకా అయిపోయింది అన్నట్టు కాదు, వాడు అక్కడుండి కూడా మన ప్రతినిధిగా పనిచేస్తున్నాడు అన్నమాట.
అవును, ఖచ్చితంగా పనిచేస్తున్నారు. అట్ the same time ఇప్పుడు మన ఛానల్ విషయానికి వస్తే చిన్న ఎగ్జాంపుల్ ఇది, మన ఛానల్ విషయానికి వస్తే ఎంతోమంది ఎన్ఆర్ఐలు మన ఛానల్ చూస్తూ ఉన్నామని చెప్పేసి చాలా బాగా చేస్తున్నారండి, మేము చేయలేని పని మీరు చేస్తున్నారు అక్కడ ఉండి అని చెప్పేసి మాట్లాడతారు, మెసేజ్లు చేస్తూ ఉంటారు.
అవును అవును. Reflection అనే ఛానల్కి అక్కడ రీచ్ ఉండడం అనేది ఒక, అంటే మనం సిద్ధాంతపరంగా రైట్ వింగ్ అనో లేకపోతే దేశభక్తి అనో ధర్మం అనో చెప్తున్నాం కాబట్టి సంతోషించాల్సిన విషయం. కమర్షియల్గా ఆలోచిస్తే కూడా అసలు మామూలుగా అయితే మన తెలుగు సినిమాలు మన తెలుగు రెండు రాష్ట్రాల్లో చూస్తే సరిపోతుంది కదా. కానీ ఇప్పుడు కల్కి అనే సినిమాని యూకేలో మన ఇక్కడికంటే ఎక్కువ డబ్బులు యూకేలో కావచ్చు, అమెరికాలో కావచ్చు, అక్కడ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే అక్కడ కరెన్సీ రేట్ ఎక్కువ, మన వాళ్ళు అక్కడ ఉన్నట్టు చూస్తున్నారు. చూసి చూసి ఎట్లాంటి పరిస్థితి వచ్చిందంటే ఆస్ట్రేలియా క్రికెట్ ప్లేయర్ ఎవరో ఒకరు ఉంటారు కదా, పుష్ప సినిమా వస్తే ఆ పాట మీద రీల్స్, వార్నర్ రీల్స్ చేస్తుంటాడు.
వార్నర్
అంటే మనకు సాఫ్ట్ పవర్ పెరుగుతుంది. మన బాలీవుడ్ సినిమాలు కావచ్చు, తెలుగు సినిమాలు కావచ్చు, ఇటువంటి పెద్ద పెద్ద పాన్ ఇండియా మూవీస్ ఏవైతే ఉన్నాయో అవి నిజానికి పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్గా మారిపోతున్నాయి. ఎందుకంటే మన ఇండియన్స్ ఎక్కడెక్కడైతే ఉంటారో ఆ ఉన్న ఇండియన్స్ అందరూ మన ప్రతినిధులుగా పనిచేస్తున్నారు, అంటే మన బ్రాండ్ అంబాసిడర్స్గా పనిచేస్తున్నారు అనమాట. సో దానివల్ల మన పవర్ పెరుగుతుంది. ఏ ఎన్నికలు వచ్చినా ఇప్పుడు అదే పవర్ పెరుగుతుందని ఊరికే మనం చెప్తున్నామని కాదు, లిటరల్గా యూకేలో కనిపిస్తుంది కళ్ళకెదురుగా.
ఎస్,
ఏంటి అంటే ఎన్నికలు అంటే ఏంటి, ఓట్లు. ఓట్లు కావాలంటే ఎవరు కావాలి, ఓటర్ల దగ్గరికి వెళ్ళాలి.
టోటల్
మన దగ్గర ఇండియాలో ఓటర్లని ఓట్లు అడుక్కునేటప్పుడు మీరు హిందువులు కాబట్టి మాకు ఓటేయండి అని ఎవరన్నా అంటే అది నెక్స్ట్ డే పెద్ద గొడవ అయిపోతుంది కదా.
అసలు అసలు ఆ మాట అనడానికి చాలా ఇబ్బంది పడతారు కూడా నాయకులు.
మీరు ముస్లింలు కాబట్టి ఓటేయండి అని అడుగుతారు, మీరు క్రిస్టియన్లు కాబట్టి అని చెప్తాడు.
మాది ముస్లిం పార్టీ అంటాడు.
అసలు Jai Hind అనుకున్న జై పాలస్తీన్ అంటాడు మన సారు, పెద్ద సారు.
ఎస్,
ఇన్ని కథలు పడ్డా సరే ఇక్కడ సెక్యులరిజంకి ఏం నష్టం రాదు. కానీ అదే హిందూ అనగానే మాత్రం అసలు వెంటనే అసలు మన శివుడి బొమ్మ, జీసస్ బొమ్మ పట్టుకొని డ్రామాలు మొదలుపెట్టిన ఒక సారు ఉన్నాడు కదా, ఆయన కూడా ఫస్ట్ దిగుతాడు. ఆయన ఉట్టప్పుడేమో నేనే హిందువుని అంటాడు. హిందువుల గురించి ఎవరైనా మాట్లాడితే మాత్రం మీరు హిందువుల గురించి ఎట్లా మాట్లాడిండు అంటాడు.
నిన్న బెంగాల్లో జరిగినటువంటి ఆ ఇష్యూకి సంబంధించి టీఎంసీ ఎమ్మెల్యే షరియా చట్టాలు ఇలాగే జరుగుతాయని చెప్పి చెప్తున్నాడు, ఇది ఇస్లాం రాజ్యం అంటాడు.
తాలిబాన్ లాంటి ఇక్కడ పరిస్థితి ఇట్లుంటే మనం యూకేలో చూస్తే అక్కడ హిందూ ఓటర్ల గురించి హిందూ ఓట్లు సంపాదించుకోవడం కోసం అక్కడ అందరూ హిందూ భజన చేస్తున్నారు, హిందూ స్మరణ చేస్తున్నారు. ఇదేదో మాట వరుసకు చెప్తుంది కాదు, నిజంగానే రిషి సునాక్ పోయి స్వామినారాయణ టెంపుల్లో అభిషేకంలో పాల్గొన్నాడు. రిషి సునాక్ ఒక గుడికి వెళ్ళడం, పూజల్లో పాల్గొనడం, హిందూ ఓటర్లను ఓటేయమని అడగడం పెద్ద ఆశ్చర్యం కాదు. ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా ఇప్పటికీ హిందువే, ఆయన ఏమి క్రిస్టియనో ముస్లిమో అయ్యి హిందూ గుడికి రాలేదు కాబట్టి అది కొంతవరకు ఓకే, మనం అది ఊహించిందే. ఎందుకంటే లాస్ట్ చాలా సంవత్సరాలుగా కూడా మొన్న మొరారి బాపు వెళ్ళి అక్కడ రామాయణ ప్రవచనం చెప్తే కూడా ప్రత్యేకంగా ఈయన హాజరవడం జరిగింది.
అవును, ఎస్,
ఇదే టైంలో మనం ఈ కాంటెక్స్ట్ వేరైనా సరే ఒకటి గుర్తు చేసుకోవాలి. ఏంటంటే యుఏఈకి మిడిల్ ఈస్ట్లో ఉన్న ముస్లిం దేశాలకు కూడా మన ధీరేంద్ర శాస్త్రిని మన పిలిచి వాళ్ళు పుస్తకాలో ప్రసాదం పెడితే కూర్చొని తిన్నారు కూడా.
అవును, ఎంత అద్భుతం అసలు. అది జరిగినప్పుడు
అంటే వాళ్ళు ఏదో మతం మారిపోయినారు, వాళ్ళు హిందూ మతంలోకి వచ్చిందని కాదు.
కూర్చొని తిన్నారు,
కాకపోతే ఒక మతం ఇంకో మతాన్ని ఎట్లా గౌరవించుకోవాలనేది మా ఇక్కడ ఉన్న సెక్యులర్ నాయకులకి వాళ్ళు నేర్పిస్తున్నారు. ఏది యూఏఈలో ఉన్న ముస్లిమ్స్ కావచ్చు, లేకపోతే యూకేలో ఉన్న క్రిస్టియన్స్ కావచ్చు, వీళ్ళు చూసి నేర్చుకోవాలి.
నేర్పించట్లేదు, నేర్చుకోవాలి వీళ్ళు అట్లీస్ట్ చూసి.
వాటి వాళ్ళు నేర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళు అదే అంటున్నా, వీళ్ళు కళ్ళు మూసుకొని వీళ్ళు పాలు తాగే రకం కదా, వీళ్ళు చూడట్లేదు.
వీళ్ళు అంటే అందుకే అంటున్నారు.
అయితే స్వామినారాయణ టెంపుల్కి రిషి సునాక్ వెళ్ళడమే కాకుండా లేబర్ పార్టీ తరఫున ప్రధాన అభ్యర్థిగా ఎవరైతే ఉన్నారో అతను కూడా ఈ మధ్యకాలంలో అంటే లాస్ట్ 1 వీక్లోనే ఆయన కూడా స్వామినారాయణ టెంపుల్కి వెళ్ళి పూజ చేయడం జరిగింది, పూజలో పాల్గొన్నాడు.
ఆయన స్వతహాగా క్రిస్టియన్.
ఆయన ఫుల్ క్రిస్టియన్, ఆయనేమి రిషి సునాక్ లాగా హిందూ కాదు. మరి ఎందుకు పాల్గొన్నాడు అంటే ఓటర్ల కోసం, ఓట్ల కోసం. పొలిటీషియన్స్ వరల్డ్ వైడ్కి ఎక్కడైనా సరే పొలిటీషియన్స్ ఏం చేస్తారు, ఓట్లు ఎక్కడుంటే అక్కడికి వెళ్తారు.
అసలు దీన్ని ఎలా చూడాలి చెప్పండి. ఇప్పుడు నార్మల్గా ఇంతకుముందే మీరు అన్నారు, మన నాయకులు మన ఎలక్షన్స్, మన దేశపు ఎలక్షన్స్ విషయానికి వచ్చేసరికి ఒకసారి చూస్తే వాడు స్వతంత్రంగా ఇస్లాం రాజ్యం అని ప్రకటించుకోవచ్చు, వాడి షరియా చట్టాలు ఇక్కడ వర్తిస్తాయని మాట్లాడినా ఎవరు మాట్లాడట్లేదు, మనం చూస్తూనే ఉన్నాం, మన ఏదో మనలాంటి కొన్ని ఛానళ్ళు తప్ప. అయితే ఎవడైనా ఇదే విషయంలో హిందూ రాష్ట్రం అని మాట్లాడితే మాత్రం హిందూ రాష్ట్రం పక్కన పెట్టండి, హిందూ కాబట్టి నాకు ఓటు వేయండి అని చెప్పేసి మాట్లాడినా కూడా పెంట పెంట అవుతుంది ఇంతకుముందు మీరు అన్నట్టుగా. అదే అంటే హిందూ దేశం నార్మల్గా అంటే హిందువులు మెజారిటీగా ఉన్న దేశంలో హిందువులు నాది హిందువు కాబట్టి ఓటేయండి అని చెప్పుకోవాల్సినటువంటి స్థితి లేదు. బట్ మైనార్టీలు ముస్లింల గురించి కానీ వేరే వేరే మాట్లాడచ్చు. బట్ అక్కడ యూకేలో హిందువుల ఓట్ల కోసం ఇంత జరుగుతూ ఉంది.
అంటే ఇప్పుడు ఈ మొత్తం డిస్కషన్ వినగానే ఒక మేధావి ఎవరో వచ్చి కింద కామెంట్ రాస్తాడు, అరే పుల్కా అక్కడ యూకేలో ఉన్న హిందువులు మైనార్టీలు, ఇక్కడ ముస్లింలు మైనార్టీలు కదా, అక్కడ హిందువులు మనకు తెలియదు అనుకుంటాడు వాడు, కింద కామెంట్ పెట్టేటోడు.
కాదు కాదు, నిజంగా వాడు కామెంట్ చేసాడు, నిజంగానే కామెంట్ వస్తుంది. అయితే వాడు మాట్లాడే భాషను కూడా మీరు అంటే ఇట్లాంటి ఎన్ని కామెంట్లు చదివితే
అంటే కొంతమంది డిస్కషన్ చేసినాక కింద మేము కామెంట్స్ చదవమంటారు కదా, నాకు ఓపిక ఉన్నప్పుడు చదువుతా, ప్రతిరోజు అన్ని కామెంట్స్ చదువుతానని అబద్ధం చెప్పాను, కానీ కొన్ని అయితే చదువుతా.
నేను చదువుతాను, నేను ప్రతి కామెంట్ నేను కూడా దాదాపు ప్రయత్నం చేస్తా
అందులో పొగిడినోడు కంటే తిట్టినోడు చదివితే భలే సరదాగా ఉంటుంది.
అనిపిస్తుంది.
ఎందుకంటే వాడు మన కోసం టైం వేస్ట్ చేసుకొని చిన్న కెమెరా మీద సెల్ ఫోన్ మీద అన్ని పదాలు టైప్ చేసిందంటే వాడికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. సో సోకాల్ పుల్కా ఏం చెప్తాడంటే మనకి అక్కడ మైనారిటీలు అంటాడు. నిజమే, అక్కడ మొత్తం యూకేలో హిందువులు ఉన్నది 1.8%, ఓటర్లలో 1.8% మాత్రమే హిందూ ఓట్లు ఉన్నాయి. కానీ అవి తేడా చూపిస్తాయి. ఇప్పుడు 2008తో పోలిస్తే 2024లో మన భారతీయుల సంఖ్య ఆరు హిందువుల సంఖ్య 8 లక్షల నుంచి 10 లక్షల కంటే కొంచెం 10 lakhs plus అనమాట. ఇప్పుడు మన పాపులేషన్ యూకేలో ఉన్నది 10 lakhs plus. అయితే మన భారతదేశంలో ఉన్న ఓటర్ల సంఖ్యతో పోల్చుకుంటే మనది 140 కోట్ల జనము, దాంట్లో ఏ నియోజకవర్గం తీసుకున్నా చాలా కోట్లాది ఓట్లు ఉంటాయి మనకి. అది కాబట్టి మనకి 10 లక్షలు అనేది చాలా చిల్లర. మొన్నైతే అమిత్ షా 7 లక్షల ఓట్ల తేడాతో గెలిచిండు. అంటే మన దగ్గర ఒక అభ్యర్థికి ఇంకో అభ్యర్థికి మధ్యలో మార్జిన్ కూడా ఒక్కోసారి 10 లక్షలు ఉంటుంది.
10 లక్షలు ఉండే అవకాశం.
కానీ యూకేలో ఈ 10 లక్షల సంఖ్య చాలా పెద్దది. ఎందుకంటే వాళ్ళ జనాభా, వాళ్ళ ఏరియా, నిజానికి యూకే అనేది ఒక యూపీ ఉత్తరప్రదేశ్తో పోలిస్తే ఉత్తరప్రదేశ్లో సగం కూడా ఉండదు, అంతకంటే చిన్న దేశం. ఆ చిన్న దేశంలో జనాభా ఇంకా తక్కువ. ఆ ఉన్న జనాభాలో హిందువులు 10 లక్షలు ఉండడం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. సో 10 లక్షలు ఇండియన్ సెన్స్లో తీసుకోవాలి, అక్కడ ఉన్న దాంట్లో తీసుకోవాలి. సో యూకేలో 10 లక్షల మంది హిందువులు ఉన్నారు కాబట్టి ఆ ఓట్లు ఎవరి వైపు పడితే వాళ్ళ వల్ల గెలుపోటములు నిర్ణయింపబడతాయి. క్రిస్టియన్ ఓట్లే ప్రధానం ఇక్కడ. మళ్ళీ మనం భ్రమల్లో తెలిపోయా చూసి మనోడే అని చెప్పేసి తొడలు కొట్టాల్సిన పని లేదు.
అదే.
కానీ ఈ క్రిస్టియన్ ఓట్లతో పాటు ఎవరికి హిందూ ఓట్లు పడితే వాళ్ళు గెలిచే అవకాశం.
అండ్ it same time అక్కడ మైనార్టీ చట్టాలు ఈ రకంగా ఉన్నాయనే విషయాన్ని కూడా ఆ పుల్కాకి, సోకాల్డ్ పుల్కాకి తెలిస్తే మంచిగా ఉంటుంది.
<laughs> అదే చెప్తున్నా. అంటే ఇప్పుడు అమెరికాలో వైట్ హౌస్ లోపల దివాళీ చేస్తున్నారు. ఎన్నికలు ఇప్పుడు నవంబర్లో ఉన్నాయి, వీళ్ళది ఆ జూలైలో అయితే వాళ్ళ నవంబర్లో ఎన్నికలు ఉన్నాయి. ట్రంప్కి హిందువులు కావాలి, జో బైడెన్కి హిందువులు కావాలి. అక్కడ డిప్యూటీ ప్రెసిడెంట్గా ఉన్నామె ఎవరు, వైస్ ప్రెసిడెంట్గా ఉన్నామే కమలా హ్యారిస్. ఆమె కూడా ఇండియన్ ఆరిజిన్ ఉంది. ఆమె వ్యక్తిగతంగా హిందూ అవ్వచ్చు కాకపోవచ్చు, కానీ మొత్తానికైతే ఆమెకి భారతీయతతో భారతదేశంతో సంబంధాలు ఉన్నాయి. వాళ్ళ తల్లి భారతదేశం నుంచి వెళ్ళింది. ట్రంప్ టీంలో కూడా చాలామంది ఉన్నారు హిందువులు. అసలు నిజానికి ట్రంప్ లేకపోతే ఆయన ఒక పోటీ పడ్డాడు, మన ఏదో స్వామి అని పేరు ఉంటుంది, అంటే రిపబ్లికన్ అభ్యర్థిగా అతను పోటీ చేస్తాడని కూడా ఒక దశలో ప్రచారం జరిగింది.
అవును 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 జరిగింది.
ఆయన పేరు స్వామి అని ఉంది. సో అతను డ్రాప్ అవడం వల్ల మళ్ళీ ట్రంప్ వచ్చిండు.
ట్రంప్ వచ్చాడు.
అంటే రిపబ్లికన్ పార్టీకి ఎందుకు వేరే వాళ్ళు లేరు అంటే ట్రంప్ ఉంటేనే గెలిచే పరిస్థితి ఉంది. అక్కడ ఇండియన్ ఓటర్లు కూడా దాదాపుగా ట్రంప్కి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మన వాళ్ళకి జో బైడెన్ కంటే కూడా ఇక్కడ రైట్ వింగే కాదు, అమెరికాలో ఉన్న రైట్ వింగ్ కూడా ట్రంప్ పట్ల కొంత సానుకూల వైఖరి ఉంది. ఎవరు గెలుస్తారో ఎప్పుడో చెప్పలేము. యూకేలో పరిస్థితి ఏంటి అంటే గెలుపోటముల దగ్గరకు వస్తే యూకేలో రిషి సునాక్ మళ్ళీ వచ్చే అవకాశం అయితే లేదు. మన వాళ్ళని పెద్దగా ఆశలు పెట్టుకొని డిసప్పాయింట్ అయితే మాత్రం అది మన తప్పు. ఎందుకంటే వాళ్ళు లాస్ట్ వాళ్ళకి అధికారం ఇచ్చిన లాస్ట్ టర్మ్ మొత్తంలో 3 సార్లు ప్రైమ్ మినిస్టర్ని మార్చడము, సరైన పాలన అందించలేకపోవడము, ఆహార భద్రత లేకపోవడము. నిజానికి మన ఒకప్పుడు రవి అస్తమించని సూర్యుడు బ్రిటిష్ సామ్రాజ్యం అని చెప్తారు కదా, రవి అస్తమించడం అంటే ఎందుకంటే వాళ్ళ ఆధీనంలో ఉన్న కాలనీస్ అంటే దేశాలలో, అంటే వాళ్ళకు బానిస దేశాలుగా ఉన్న వాళ్ళలో ఎక్కడో ఒక దగ్గర సూర్యుడు వెలుగుతూనే ఉండేవాడు అనమాట.
ఎక్కడో ఒక దగ్గర సూర్యుడు అదే.
అటువంటి గ్రేట్ బ్రిటన్ ఇప్పుడు గ్రేట్ కాకుండా జస్ట్ బ్రిటన్గా మిగిలింది. ఆ బ్రిటన్లో రోజుకి ఒకసారి బ్రెడ్ తినడం కూడా కష్టమవుతున్న బ్రిటన్స్ ఉన్నారు, వలస వచ్చిన వాళ్ళు కాదు, అక్కడ పుట్టి అక్కడ పెరిగిన వాళ్ళల్లో అంత పేదరికం వస్తుంది.
ఓకే
సో వాళ్ళకు చాలా కష్టం అవుతుంది రోజుకు 2 పూటలు తినాలంటే కూడా. అంటే అక్కడ అందరు పేదలు అయిపోయినారు, ఆఫ్రికా దేశాల్లాగా మారిందని కాదు, కానీ పేదరికం క్రమంగా పెరుగుతుంది. దాన్ని అరికట్టడంలో ఇప్పుడున్న కన్జర్వేటివ్ పార్టీ ఫెయిల్ అయింది. కాబట్టి చాలా సర్వేలు చెప్తున్నది ఏంటంటే లేబర్ పార్టీ గెలుస్తుందని.
ఓకే
అయితే అక్కడ ఉన్న హిందువులు మరి రిషి సునాక్ మావాడు, మా మతమోడు, మనోళ్ళు మా మతం అని ఇక్కడే ఓటయ్యారు, అక్కడేమేస్తారులే. కానీ ఒకవేళ వేస్తారేమో అని లేబర్ పార్టీలో కొంత భయం ఉంది. అందుకని వాళ్ళు కూడా, లేబర్ పార్టీ వాళ్ళు కూడా రిషి సునాక్కి హిందూ ఓట్లు పోకుండా ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు.
సో ఆ సెటిలర్స్ గురించి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
సెటిల్.
అయితే ఇంకొక విషయం అన్న, ఇప్పుడు కెన్యా విషయానికి వచ్చేస్తే అక్కడ ప్రొటెస్టులు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి.
అవును,
అసలు రోడ్లపైన ఎట్లా పడితే అట్లనే. అసలు దాని వెనకాల ఏంటి ఆ కథ?
ఏం లేదు, కెన్యాలో తాజాగా జరిగింది ఏంటంటే పార్లమెంట్లో కొంత భాగాన్ని తగలబెట్టేసింది కూడా. చేస్తున్నది ఎవరు అంటే యూత్, ముఖ్యంగా జెన్ జెడ్ అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. అంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత సోషల్ మీడియాలోనే ప్రపంచం మొత్తాన్ని అర్థం చేసుకునే యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అంటే వాళ్ళ ఆవేశము, వాళ్ళ బాధ, లేదంటే వాళ్ళ ఆందోళన నేనైతే సమర్థిస్తాను బేసిక్గా.
ఓకే.
కానీ దాని వెనుక అనేక కోణాలు ఉన్నాయి. ఇప్పుడు అసలు కెన్యాలో యూత్ అంతా రోడ్ల మీదకి వచ్చి అధ్యక్షుడు విలియం అని ఉన్నాడు, ఆ విలియం రూటో, ఆయనకి వ్యతిరేకంగా ఎందుకు పోరాటం చేస్తున్నారంటే విపరీతంగా ట్యాక్సులు పెంచేస్తుంది ప్రభుత్వం, అర్జెంటుగా ట్యాక్సీలు పెంచేదాన్ని ఆపాలి అని చెప్తున్నారు. అయితే ప్రెసిడెంట్ ఇప్పటికే కాలబేరానికి ఇంతకు రెండు వారాల కిందట కూడా జరిగింది. నైరోబి, కెన్యా రాజధాని నైరోబి, ఆ నైరోబిలో ప్రధానమైన కమర్షియల్ యాక్టివిటీ జరిగే సెంటర్ ఏదైతే ఉంటుందో అటువంటి సెంటర్లోనే చాలా హింస జరిగింది. చాలా ఒక 39 మంది చనిపోయినారు ఇప్పటిదాకా అని అఫీషియల్ న్యూస్, ఇంకా ఎక్కువ మంది ఉండొచ్చు. చాలా షాపుల్ని తగలబెట్టడము, లూటీలు చేయడం ఇవన్నీ జరిగినాయి. సో అక్కడ వ్యాపారులు ఇంకా భయంలో ఉన్నారు, అంటే షాప్స్ ఓపెన్ చేయడానికి కూడా ఇష్టపడట్లేదు వాళ్ళు. కానీ అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ రోడ్ల మీదకి రావాలని పిలుపునిచ్చడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ అధ్యక్షుడు తీసుకున్న, కెన్యా ప్రెసిడెంట్ తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే ట్యాక్సులు పెంచాలి. ఎందుకు పెంచాలి అంటే లోటును పూడ్చుకోవడం కోసం. అప్పులు పెరిగినాయి, అప్పులు పెరిగితే ఏమవుతుంది, ఖజానా ఖాళీ అవుతుంది. అప్పులు పెరగడంతో పాటు ప్రతి దేశంలో ఇదొక ప్రాబ్లం ప్రజాస్వామ్యం అంటే. సంక్షేమ పథకాలు, మన ఉచిత ఆర్టీసీ బస్సులు, పెళ్ళికి శోభనానికి మన వాళ్ళు తోఫాలు అవన్నీ ఇస్తుంటారు కదా.
పంపుతూ ఉంటారు కదా తాయిలాలు.
ఈ పప్పు బెల్లం బ్యాచ్ అన్ని దేశాలలో ఉంటుంది, ఎంత దొరికితే అంత పంచి పెడతారు. అది అలవాటు పడ్డాక జనాలు అవి నేను ఇయ్యనంటూ ఊరుకోరు వాడు. అదొక పులిస్వారి లాంటిది అనమాట. సంక్షేమ పథకాల పులి మీద ఎక్కిన తర్వాత దిగడానికి అవకాశం ఉండదు, ప్రజలకు అలవాటు పడి ఉంటారు. కెన్యాలో కొంతవరకు ఆ సమస్య ఉంది, కానీ ప్రధాన సమస్య అది కాదు. కెన్యాలో యూత్ చెప్పేది ఏంటంటే మాకు ఆల్రెడీ సమస్యల్లో మేము డబ్బులు సరిగ్గా లేవు, నువ్వు ట్యాక్సీలు పెంచితే ఎట్లా అని చెప్పి పోరాటం చేస్తున్నాడు. పైకి ఇదంతా బాగానే కనిపిస్తుంది, కానీ కెన్యాకు అసలు ఇప్పుడు ట్యాక్సీలు పెంచాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే చైనా దగ్గర విపరీతంగా అప్పులు చేయడం జరిగింది. ఇది అసలు యాక్చువల్ సమస్య. మనకు పాతకాలం సినిమాల్లో అప్పటిదాకా వస్తాడు లోకల్ గూండా కనిపిస్తాడు, తర్వాత ఎప్పుడో క్లైమాక్స్ ముందు బటన్ ఒత్తగానే ఓపెన్ కాగానే లోపల క్యాబ్ పెట్టుకొని అటువైపు తిరుగున్న ఒక దొంగ కనిపిస్తాడు, అసలు మెయిన్ విలన్. ఆ మెయిన్ విలన్ లాగా చైనా తయారైంది ఇప్పుడు. చైనా మన శ్రీలంకను ఏం చేసింది, విపరీతంగా అప్పులు ఇచ్చింది.
అవును
అప్పులు ఇచ్చింది తీసుకొచ్చి వీళ్ళందరూ పంచిపెట్టేసిండ్రు, డబ్బులన్నీ పంచిపెట్టేసారు ప్రజలకి. ప్రజలు కూడా బాగా ఎంజాయ్ చేసిండ్రు. తక్కువ రేట్లకు సిలిండర్లు, తక్కువ రేటుకు స్కూలు, కాలేజ్ అన్నీ వచ్చినాయి, మంచిది, సంతోషం. కానీ అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆలోచించుకోవాలి ప్రజలు. ఆలోచించుకోకపోయేసరికి శ్రీలంకకు అప్పులు ఎక్కువైనాయి, చైనా ఎక్కువ ఇచ్చింది.
అవును
ఇచ్చినప్పుడు వెంటనే నాకు కావాలి అని కొడుతుంది. అయితే ఇక్కడ వ్యక్తిగతంగా నేను డబ్బులు ఇస్తే నాకు నువ్వు డబ్బులు రిటర్న్ ఇవ్వడం లాగా ఉండదు దేశాల మధ్యలో. ఒక దేశం ఇంకో దేశానికి అప్పు ఇచ్చిన తర్వాత అది వరల్డ్ బ్యాంక్ అయినా IMF అయినా లేకపోతే చైనా అయినా ఎవరైనా సరే అప్పు ఇచ్చిన తర్వాత రిటర్న్ తీసుకునేటప్పుడు ఏం చేస్తారంటే రకరకాల పద్ధతుల్లో తీసుకుంటారు. అంటే ఇప్పుడు పాకిస్తాన్కి డబ్బులు చాలా ఇచ్చింది చైనా, దాని బదులు ఏం చేస్తుంది, దాని దగ్గర ఉన్న ప్రధానమైన రేవులు అయితే హార్బర్స్ ఉంటాయి కదా, వాటిని వాడేసుకోవడము, వాళ్ళ ఖనిజాలు తవ్వుకొని తీసుకెళ్ళిపోవడము, ఇట్లాంటి పనులు చేస్తుంటారు. అంటే డబ్బు ఇచ్చి డబ్బు తీసుకోవడం ఉండదు, డబ్బు ఇచ్చి ఇంకా ఇంపార్టెంట్ అయిన ఏదో వేరే లాక్కొని పోతుంటారు.
ఎస్.
అవి చేయలేనప్పుడు ఏమవుతుందంటే ప్రజల మీద ట్యాక్స్ వేసి ఆ డబ్బులు తీసి కట్టాల్సి వస్తుంది, వడ్డీలు కట్టాల్సి వస్తుంది. ఇప్పుడు చైనా కూడా కెన్యా మీద ప్రెజర్ చేస్తుంది. ఎందుకు కెన్యా అంటే ఆఫ్రికా మొత్తంలో ఉన్న దేశాల్లో పెద్దగా స్టెబిలిటీ ఉండదు. మొన్న సూడాన్లో కూడా మన వాళ్ళు ఇరుక్కుంటే తీసుకురావాల్సి వచ్చింది. సూడాన్లో కూడా ప్రజలకి మిలిటరీకి మధ్య, లేదంటే ప్రజల్లోనే రెండు వర్గాలకు మధ్య, మిలిటరీకి పాలకులకు మధ్య ఇట్లా ఎప్పుడు గొడవలు జరుగుతుంటాయి. ఆఫ్రికాలో కొద్దో గొప్ప స్థిరంగా ఉండేది కెన్యా, సౌత్ ఆఫ్రికా, కెన్యా లాంటి 2-3 దేశాలే చెప్పుకుంటాం. అందులో కెన్యా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే కెన్యా ఆఫ్రికా మొత్తంలోనే కొంత బెటర్ ఎకానమీ, మిగతా వాటికంటే కొంత మంచి ఆర్థిక వ్యవస్థ. ఇప్పుడు అది కూడా చైనా ట్రాప్లో ఇరుక్కుంది. ప్రజల అంటే దేశాలు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే చైనా వాడు డబ్బులు ఇస్తున్నాడు అని చెప్పి వెంటనే తీసుకుంటారు, కానీ మన మాల్దీవ్స్ కావచ్చు, భూటాన్ కావచ్చు, అందరూ డబుల్ గేమ్ మొదలు పెడుతున్నారు. మాల్దీవ్స్ మన దగ్గర తీసుకొని చైనాతో చేసింది, బంగ్లాదేశ్ అదే పని చేస్తుంది, భూటాన్ కూడా చేస్తుంది ఈ మధ్యకాలం.
అవును. ఎస్.
ఇట్లాంటి తమాషాలు అన్ని పొలిటీషియన్స్ చేస్తారు. ఫైనల్గా ప్రజల మీద ప్రెజర్ పడుతుంది. ఇప్పుడు కెన్యా ప్రజలు అనుభవించాల్సి వస్తుంది. ఎందుకు? చైనా దగ్గర పాలకులు అప్పులు చేసిండ్రు, ఇప్పుడు అప్పులు తీర్చడానికి ట్యాక్సులు పెంచుతున్నారు, ట్యాక్సులు ఏమో పెంచొద్దు అంటున్నారు. సరే, ప్రెసిడెంట్ ఏమన్నాడంటే టోటల్గా విలియం రూటో అనేవాడు, నేను సైన్ చేయను, ట్యాక్సులు పెరిగే అవకాశం లేదు అని అన్నారు. కానీ నువ్వు ట్యాక్సులు పెంచినా పెంచకున్నా ఉండొద్దు, నువ్వు దిగిపోవాలంటున్నాడు. 2022లో వచ్చింది వాడు, వచ్చిన 2 సంవత్సరాలే అవుతుంది, కానీ పూర్తి మెజార్టీతో రాలే.
సో ఉచిత తాయిలాల పైన యా
దీంట్లో ఇంకో కోణం కూడా ఉంది. ఈ మొత్తం ఉద్యమానికి మూలం ఎక్కడ పుట్టింది అంటే ఎవరో కింద ప్రజలు పోయి ఒక్కొక్కింటికి తిరిగి పిలుచుకురాలే, సోషల్ మీడియాలో వచ్చింది.
సోషల్ మీడియా
ఈ సోషల్ మీడియాను కూడా గమనిస్తుండాలి. సోషల్ మీడియా ట్రాప్ ఏంటి అంటే చైనానేమో డబ్బులు ఇచ్చి ట్రాప్లో పెడుతుంది. సోషల్ మీడియాతో అడ్డమైన ఉద్యమాలు, పిచ్చి పిచ్చివి వికృత ఉద్యమాలు, ఆర్టిఫిషియల్ ఉద్యమాలు ఎందుకు వస్తుంటాయి అంటే ఈ అమెరికా లేదంటే యూరోపియన్ కావచ్చు, లేకపోతే ఈ మన సోరోస్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు సోషల్ మీడియాను అడ్డుపెట్టుకొని కృత్రిమమైన ఉద్యమాలు చేస్తుంటారు. ఇక్కడ ఈ కెన్యా మొత్తంలో ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే, మొన్న 2 వారాల కింద జరిగింది కదా, మళ్ళీ రేపు ఎల్లుండి మనం కలుద్దాం రోడ్ల మీద ఫ్రెండ్స్ అని చెప్పేసి పోస్టులు పెట్టుకున్నారు, వచ్చేసింది వాళ్ళంతా రోడ్లు. అంటే ఈవినింగ్ బార్లోనో లేకపోతే ఎక్కడో కలిసి బిర్యానీ తిందామన్నంత ఈజీగా ఉంది వాళ్ళకి వ్యవహారం.
రోడ్ల మీద రావడం
ఇక్కడ ఒకటి గమనించాలి, మనం ఇన్స్టాగ్రామ్లోనో లేకపోతే ఎక్కడన్నా జై శ్రీరామ్ అని రాస్తే మనోడు హైడ్ చేస్తాడు.
హైడ్ చేసేస్తున్నారు వాళ్ళు.
ఎంత గొప్పడంటే అది చాలా గొప్ప, అంటే శాంతి భద్రతలకు విఘాతం అంటారు. మరి ఇప్పుడు అక్కడ సోషల్ మీడియా చేయొచ్చు కదా. కెన్యా లాంటి చిన్న దేశాలు చెప్తే వినరు కూడా. మన మోడీ చెప్తే ట్విట్టర్ వాడో లేకపోతే ఇన్స్టాగ్రామ్ వాడో కొంత భయపడతారేమో, పెద్ద దేశము పెద్ద మార్కెట్ కాబట్టి. కెన్యా లాంటి దేశాలలో అధ్యక్షుడు మొత్తుకున్నా ఎవరు మొత్తుకున్నా సోషల్ మీడియా వినదు, వాళ్ళని రెచ్చగొడుతూ ఉంటారు అనమాట. సో ఇప్పటికీ ఈ సోషల్ మీడియా రెచ్చగొట్టడం వల్ల వచ్చిన ఉద్యమంలో దాదాపు 39 మంది అని అఫీషియల్గా చెప్తున్నారు.
బా
ఇంకా ఎక్కువ మంది జరిగే అవకాశం ఉంది. పైగా ఇప్పుడు అప్పుడే ఇది ఉద్యమం ముగిసిపోయే అవకాశం కూడా లేదు. ఎందుకంటే ప్రెసిడెంట్ దిగిపోవడానికి సిద్ధంగా లేడు, ప్రజలు ఊరుకోవడానికి సిద్ధంగా లేరు.
వీళ్ళు ఆపడానికి సిద్ధంగా లేరు.
ప్రజలు ఎందుకు ఊరుకోవడానికి సిద్ధంగా లేరంటే ముఖ్యంగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే యూత్ చేస్తున్న పని ఇది. అంటే వీళ్ళకు మళ్ళీ ఒక ఫ్యామిలీ ఉండదు, భార్య పిల్లలు ఉండరు, వీళ్ళకేం బాధ్యతలు ఉండవు. సో వీళ్ళు ఆవేశంలో ఉంటారు. వాళ్ళని ఇది ఉద్యమం చేయడం తప్పని చెప్పట్లేదు, కానీ ఆవేశంలో ఉన్న వాళ్ళని రెచ్చగొట్టి హింసకు దింపడం ఈజీ. సో హింసాత్మకంగా కాకుండా ఈ ఉద్యమం నడుస్తుందా అంటే ఇప్పటికీ ఆల్రెడీ హింస జరిగింది. సో ఇట్లా కెన్యా అనేది ఒక మంచి ఉదాహరణ. విపరీతమైన అప్పులు చేసేసి ప్రజలకు తాయిలాలు ఇచ్చేయడము, లేదంటే పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేయడము తప్పు. రెండోది చైనాకి దూరంగా ఉండాలి. మూడోది సోషల్ మీడియా మీద ఒక కన్నేసి ఉంచాలి.
కన్నేసించారు.
ఎందుకంటే సోషల్ మీడియా అంటే కేవలం ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ మాత్రమే కాదు, ఫ్రీడమ్ ఆఫ్ అమెరికా, యూరోప్ అని కూడా గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళకు చెప్పినట్టే మనం వింటున్నామా, మనం వాళ్ళ ట్రాప్లో పడుతున్నామా అనేది కూడా ఆలోచించుకోవాలి.
ఎస్, సో ఖచ్చితంగా ఈ వీడియో మీ అందరికీ చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి వెళ్ళాలి అనుకుంటే ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. అన్న, thank you.
జై శ్రీరామ్.
Jai Hind. శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.